హలో ఇన్స్పెక్టర్, స్వాగతం, సుస్వాగతం. పోలీసు వారు దారి తప్పి మా గృహానికి విచ్చేశారు. కారణమేమిటో
దారి తెలుసుకొని ఇక్కడికి వచ్చాను.
మీలాంటి పోలీసులకు మాలాంటి వారితో పనేమిటి?
లలిత అనే అమ్మాయిని మీ తమ్ముడు చిన్న హత్య చేస్తుండగా అది నేను చూశాను. నన్ను చూసి మీ తమ్ముడు తప్పించుకొని ఇలా పారిపోయి వచ్చాడు. మర్యాదగా ఈ కళ్ళబొల్లి కబుర్లు పక్కన పెట్టి నీ తమ్ముడిని నాకు అప్పగించు.
ఏ ఇన్స్పెక్టర్, మేము హత్యలు చేయడమే గాని మమ్మల్ని ఏ పోలీస్ స్టేషన్కి, ఏ కోర్టులకు, ఏ జైలుకు తీసుకువెళ్ళే దమ్ము ఏ చట్టానికి లేదు, ఏ ప్రభుత్వానికి లేదు.
ఈ ఇన్స్పెక్టర్ రుద్రనాయుడు ఎవరో ఏమిటో రుచి చూడకముందే నీ తమ్ముని నాకు అప్పగించు, లేదా నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
అరే ఇన్స్పెక్టర్, రౌడీగా పుట్టాను, గోండాగా పెరిగాను. అలాంటి భగవాన్ జోలికి వస్తే నీకు పుట్టగతులు లేకుండా పోతాయి. సమజే?
చూడు మిస్టర్ భగవాన్, నువ్వు రౌడీజంలో పుట్టవచ్చు, కానీ గోండాగా పెరగవచ్చు, కానీ నాలాంటి సిన్సియర్ ఆఫీసర్తో తలపడితే నీ తల 1000 ముక్కలు అవుతుంది.
ఏ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించాలన్నా, ఏ ప్రజానాయకుడు 5 సంవత్సరాలు పదవిలో కొనసాగాలన్నా అలాంటి రౌడీలకు, గోండాలకు మా అడుగులకు మడుగులొత్తాలి.
దేశ సౌభాగ్యాలను మంట కలుపుతూ దేశ వినాశనానికి కంకణం కట్టుకున్న ఇలాంటి దేశద్రోహాలను అనుమతించడానికి అవతరించాడు ఈ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ రుద్రమనాయుడు.
ఏ రుద్రమనాయుడు, అవినీతికి అద్దం పట్టే రాజకీయ నాయకులు ఉన్నంత వరకు, అధర్మానికి అంకితమయ్యే ఉద్యోగస్తులు ఉన్నంత వరకు మాలాంటి రౌడీలను, గోండాలను మీలాంటి వారు ఏమీ చేయలేరు.
చూడు మిస్టర్ భగవాన్, అవినీతి గడ్డం పడే రాజకీయ నాయకులు ఉండవచ్చు, డబ్బు కోసం నీకు కక్కుర్తి పడే ఉద్యోగస్తులు ఉండవచ్చు, కానీ మాలాంటి సిన్సియర్ ఆఫీసర్తో తలపడితే నిన్ను కూడా మీ జీవితాలు జైలు పాలవుతాయన్న మాత్రం విషయం గుర్తుపెట్టుకో.
ఏ పవర్ ఉంది కదా అని పొగరుగా మాట్లాడుకో. మాలాంటి రౌడీలను దెబ్బకొట్టిన నాయకులను రెచ్చగొట్టిన ఖర్చులోను ఉచ్చులోను పడిపోగలరు.
ఈ కాకి బట్టలు వేసుకున్న రోజే నాకు బాగా తెలుసు మీలాంటి కరుడు కట్టిన హృదయాలను ఎదుర్కోవాల్సి వస్తుందని. ఈ లాఠీ పట్టిన రోజే నాకు బాగా తెలుసు ఈ దౌర్జన్యాలను అడ్డుకోవాల్సి వస్తుందని. నా తలపై టోపీ పెట్టుకున్న రోజే నాకు బాగా తెలుసు మీ మెడలు వంచి, మీ వెన్ను పూసలు విరిచి, మిమ్మల్ని కటకటాల పాలు చేసి మీకు జైలు కూడా తినిపించాల్సి వస్తుందని. అయినా మర్యాదగా నీ మాటలు కట్టిపెట్టి నీ తమ్ముడిని నాకు అప్పగించు, లేదా మీ ఇద్దరిని పిట్టలు కాల్చినట్టు కాల్చి పడేస్తా బద్మాష్.
ఏ ఇన్స్పెక్టర్! నీలో దమ్ము, ధైర్యం, మగతనం ఉంటే ముందు నన్ను ఎదిరించి ఆ తర్వాత నా తమ్ముడిని అరెస్ట్ చేయి.
చూడు మిస్టర్ భగవాన్, నిన్ను నీ తమ్ముడినే కాదు, నీ వెనక ఉన్న దుష్ట శక్తులు మొత్తాన్ని అతి త్వరలోనే అరెస్ట్ చేస్తాను. మర్యాదగా నా దారి కట్టి తప్పుకో.